ఇక తెల్లగున్నాయని పాలు కాదు, నల్లగున్నాయని నీళ్ళు కాదు, అట్లనే ఎర్రగుంది అలా బీట్రూట్ కాదు. డ్యూటీ కాడికి గీ కూర పట్టకపోతే, "Hey, is it beetroot? I can't have it." అమ్మా తల్లి, ఇది బీట్రూట్ కాదే, మార్కెట్లో ఎర్ర తోటకూర దొరకబట్టింది. అది కూడా చలికాలం కదా, కూరగాయలు బగ్గనే వస్తాయి. అండ పెరుగు పోసి వండుకుంటే కూర కమ్మగంటే కమ్మగుంటుంది. ఈ తాప ట్రై చేయరు, మా వాళ్ళకి కూడా బగ్గ నచ్చింది తీయరు. కానీ ఎట్లా చేయాలో చెప్తుందంట పాండ్రి మా అమ్మ. నూనె కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కళ్యామాకు, ఇంగువ, సన్న కోసుకున్న అల్లం, ఎల్లిగడ్డ ముక్కలు వేసేసుకొని, అట్లనే పసుపు, ఉల్లిగడ్డలు వేసుకొని మంచిగా గొలుచుకోర్రి. ఇక సన్నగా కోసుకున్న తోటకూర కడుక్కోరు, లేకపోతే మట్టి మట్టి పాడవుతుంది. మంచిగా అది రెండంటే 2 నిమిషాలు గోలిన తర్వాత మీదికెళ్ళి మొత్తం మనం తుప్పేసి మగ్గబెట్టేసి, మనం ఒక కప్పెడంతా చిక్కటి పెరుగేసి కలుపుడే. బంద్ చేసినాక ఏరు పెరుగు, లేకపోతే వలిగిపోతుంది. ఇక కలుపుకొని అన్నంలోకి తిన్నారంటే అయిపోయి తోటకూర పెరుగు పచ్చడి, అది కూడా ఎర్ర తోటకూర. ఇంతకీ మీరు బీట్రూట్ తింటారా, లేకపోతే "Hey, is it beetroot? I can't have it" అంటారా? బీట్రూట్ కూడా పైకి మంచిది, మంచిగా రక్తం పడుతుంది. అవి ఇవి గోళీలు వేసుకునే బదులు ఇట్లాంటి బీట్రూట్లు ఆకుకూరలు తిన్నారనుకోరి, పైకి బాగా రక్తం పడుతుంది. ఇంతకీ కూర ట్రై చేస్తారా లేదా మీరు?